ఈ వ్లాగ్ నా బర్త్డే రోజు వ్లాగ్ అండి. మార్నింగే అమ్మ నా కోసం పాయసం చేసేసింది. పాయసం తినడంతో నా డే స్టార్ట్ అయిపోయింది. పాయసం తిన్న తర్వాత టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. కానీ ఏం చేస్తా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అంతా లేటుగా ప్రాసెస్లు అన్నీ జరుగుతూ ఉంటాయి, లేజీగా ఉంటాను. ఇంకా టెంపుల్ టైం కూడా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వెళ్దాంలే టెంపుల్కి అనుకున్నాము. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇలా స్వీట్ షాప్కి వెళ్ళాము మా కాలనీలో. ఇక్కడ నెల్లూరు వాళ్ళ షాప్ అండి ఇది. చాలా బాగుంటాయి స్వీట్స్. ఇక్కడే నాకు ఎక్కువ నచ్చుతూ ఉంటాయి. కొన్ని స్వీట్స్ తీసేసుకున్న తర్వాత ఇంకా బేకరీకి వెళ్ళాము. బేకరీలో ఏదో స్పెషల్ కేక్ అని, ఇది హనీ కేక్ అని ఒక పీస్ ఇచ్చారు. ఈ పీస్ నచ్చితే ఇంకా కేక్ మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అని అన్నారు. ఆ కేక్ టేస్ట్ చేస్తే అసలు నాకు నచ్చలేదు. ఇంకా కేక్ మొత్తం పెద్దది తీసుకోకపోవడమే మంచిదైంది. ఇంకా వెంటనే వేరే కే వేరే కేక్ తీసుకున్నాము. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కేక్స్, చాలా బాగున్నాయి. నాకైతే పైనాపిల్ ఫ్లేవర్లో తీసుకున్నాను ఈ కేకు. ఇంకా మాధవి అని పేరు రాయించేసేసుకొని ఇంక ఇంటికి తీసుకెళ్ళాము. కేక్తో పాటు సెలబ్రేషన్స్ కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళాము.
Sita happy birthday.
ఇంకా ఈవినింగ్ అయిపోయింది. స్నానం చేసేసి మా ఇంటి దగ్గర శివాలయం టెంపుల్కి వెళ్ళాము. నాకు ఒక టెంపుల్ అంటే ఈ శివాలయమే తెలుసు. మా ఇంటి దగ్గర చిన్నప్పుడు ఈ శివాలయంకే వెళ్ళేదాన్ని కార్తీక మాసంలో. ఈ శివయ్యకు నాకు చాలా అంటే ఒక కనెక్షన్ అన్నమాట. కార్తీక మాసం వచ్చిందంటే పెళ్ళిగాక ముందు ఉదయాన్నే లేచి స్నానం చేసేసి అమ్మతోటి గుడికి వెళ్ళేదాన్ని. ఇంకా నాకు వేరే టెంపుల్స్ ఏం తెలీదు. అందుకని ఈ శివాలయంకి నేను హైదరాబాద్ నుంచి ఆహా, ఒంగోలు నుంచి హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా నాకు కుదిరినప్పుడల్లా ఈ గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటాను. ఈసారి స్పెషల్ ఏంటంటే సితారను కూడా తీసుకొచ్చాను. సితార పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అన్నమాట ఈ గుడికి రావడం.
ఓం త్రిపాణే నమః ఓం పరశుహస్తాయ నమః మృగపాణే నమః.
పెట్టుకో.
Iya,
అవును.
Bab.
శివాలయంలో మంచిగా స్వామివారి ఆశీర్వాదం తీసేసుకొని, అర్చన చేయించుకొని, మంచిగా దండం పెట్టేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళేసి ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతున్నాయి మా మా ఇంట్లో. ఈసారి నా బర్త్డేకి ఒక స్పెషల్ గెస్ట్ని మీకు చూపించేస్తాను. నేను నా బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎవరితో సెలబ్రేట్ చేసుకున్నాను అనే వీడియో నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది. Don't miss it.
కొట్టమ్మా, గంట కొట్టు.
ఇది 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 ఇట్లా.
కొట్టిద్దులేమా, దానికి తెలుసు. నువ్వులే పట్టుకోమ్మా,
నువ్వు కొట్టు.
కొట్టు.
వద్దా వద్దా? ఇది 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 పట్టుకో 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 పట్టుకోవాలి.
రావట్లేదు దానికి. అబ్బో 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 అబ్బో.
మళ్ళీ చూస్తుంది.